మీ తగిన ఆభరణాలు ధరిస్తే కలిగే శుభ ఫలితాలు. రాశిశాస్త్రం ప్రకారం ప్రతి వ్యక్తికి అనుకూలంగా పనిచేసే లోహాలు, ఆభరణాలు వేరు వేరు. సరైన ఆభరణాన్ని ధరించడం వలన ఆధ్యాత్మికం, ఆరోగ్యం, ధనం, మనశ్శాంతి కలుగుతాయని నమ్మకం. మేషరాశి ఎరీస్ ధరించవలసినది బంగారు ఆభరణాలు. ఫలితం నాయకత్వ గుణాలు పెరిగి సమాజంలో గుర్తింపు, ప్రభావం పెరుగుతుంది. అదనంగా ఆ మాణిక్యరత్నం ధరిస్తే మంచి ఫలితం. వృషభ రాశి తౌరుస్ ధరించవలసినది వెండి ఆభరణాలు. ఫలితం కుటుంబంలోని సంబంధాలు బలపడతాయి. ప్రేమతో నిండిన వాతావరణం ఏర్పడుతుంది. అదనంగా వైడూర్యం లేదా హిరక ధరించవచ్చు. మిథున రాశి జెమిని ధరించవలసినది బంగారం. ఫలితం మాట్లాడే తీరులో ఆకర్షణ పెరుగుతుంది. సామాజికంగా పలుకుబడి మెరుగవుతుంది. అదనంగా పచ్చరత్నం, ఎమరాల్డ్ ఉపయోగకరం. కర్కాటక రాశి కాన్సర్ ధరించవలసినది వెండి. ఫలితం మానసిక సమతౌల్యం, ఇంటి వాతావరణంలో శాంతి. అదనంగా ఈ ముత్యాలు ధరించడం చాలా శుభదాయకం. సింహరాశి లియో ధరించవలసినది బంగారం. ఫలితం ఈ విజయాలు, అధికారం, పేరు ప్రతిష్టలు కలుగుతాయి. అదనంగా రూబీ, మాణిక్యం ధరిస్తే రాజయోగం. కన్యారాశి వర్గో ధరించవలసినది బంగారం. ఫలితం దాంపత్య జీవితంలో మధురత, పరస్పర బంధం మెరుగుదల. అదనంగా పచ్చరత్నం, ఎమరాల్డ్ ధరించవచ్చు. తులారాశి లిబ్రా ధరించవలసినది బంగారం. ఫలితం వ్యక్తిగత ఆకర్షణ పెరుగుతుంది. అందం మరియు కళాపరమైన అభిరుచులు మెరుగవుతాయి. అదనంగా వైడూర్యం లేదా డైమండ్ వజ్రం ధరించవచ్చు. వృశ్చిక రాశి స్కార్పియో ధరించవలసినది వెండి. ఫలితం ఆరోగ్యం మెరుగవుతుంది. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అదనంగా కోరల్ పగడం ధరించడం శుభప్రదం. ధనుస్సు రాశి సగిటేరియస్ ధరించవలసినది బంగారం. ఫలితం గురుగ్రహ అనుగ్రహం, విద్య, జ్ఞానం, ఆధ్యాత్మిక వికాసం కలుగుతుంది. అదనంగా ఆ పీతవర్ణరత్నం పుష్యరాగం ధరించవచ్చు. మకర రాశి కాప్రికార్న్ ధరించవలసినది వెండి. ఫలితం మానసిక ప్రశాంతత, ఒత్తిడి నుండి విముక్తి. అదనంగా నీలం రత్నం, బ్లూ సఫైర్ అనుకూలంగా ఉంటే శక్తివంతంగా పనిచేస్తుంది. కుంభరాశి ఆక్వరియస్ ధరించవలసినది వెండి. ఫలితం ఒత్తిడిలో తగ్గుదల, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదనంగా నీలం ధరిస్తే శని అనుగ్రహం లభిస్తుంది. మీనారాశి పిసెస్ ధరించవలసినది ఆ బంగారం లేదా వెండి. ఫలితం ఆధ్యాత్మిక అభివృద్ధి, సున్నిత మనస్సు స్థిరమవుతుంది. అదనంగా పీతవర్ణం, టోపాజ్ లేదా ముత్యాలు ధరించవచ్చు.
గమనిక: ఈ ఆభరణాల ధరింపు వ్యక్తిగత జాతక చార్ట్ గ్రహ స్థితి ఆధారంగా తుది నిర్ణయం తీసుకోవాలి. బంగారం, వెండి ఆభరణాలతో పాటు తగిన రత్నాల ఎంపిక కోసం జ్యోతిష్య నిపుణుని సలహా తీసుకోవడం ఉత్తమం.